సార్ ఫైనల్గా అంటే చాలా రోజుల నుంచి మీ ఇంటర్వ్యూ కోసం వెయిటింగ్, మొత్తానికి మీరు మాకు ఇంటర్వ్యూ ఇవ్వడానికి వచ్చారు, చాలా thanks. And ఐదో క్లాస్ దాకా చదివారు, నెల్లూరుకు దగ్గరగా లేదా ప్రకాశం జిల్లాలో ఒక చిన్న పల్లెటూరు. అక్కడి నుంచి ఫిఫ్త్ క్లాస్ చదివి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక రాజు మాస్టర్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని చెన్నై వెళ్ళారు. బట్ మీరు చెన్నై వెళ్ళిన తర్వాత రాజు మాస్టర్కి ఆ కుటుంబంలో చెందిన ఒక మనిషి వల్ల చాలా అవమానం పొందారు అని తెలిసింది.
ఇది అవమానం అది గా మనం అనుకోకూడదు, అది అవమానంగా అనుకోకూడదు. అప్పుడు మన కష్టాలను బట్టి అది అవమానం అనుకోలేదు.
ఏం జరిగింది అంటే రాజు మాస్టర్ ఉన్నారనే మీరు చెన్నై వెళ్ళింది.
అవును,
ఆయన ఆయన ఇంటికి వెళ్ళారు, ఆయన లేరు, అక్కడ ఎవరున్నారు, ఏం మాట్లాడారు, ఏం జరిగింది?
మాస్టర్ గారు సంక్రాంతి పండుగ పండగ పండగకి ఊరు వస్తూ ఉంటారు.
ఓకే.
మాకు వాడికి ఒక కిలోమీటర్ జర్నీ. సంక్రాంతి పండగకి నేను వెళ్ళాను. వెళ్ళి ఆయన్ని అడిగాను, సార్ ఇలాగా నేను కూడా చదువుతుంటే చెన్నై వచ్చారా అన్నాడు. చెన్నై వచ్చాయంటే తర్వాత ఆయన ఏమంటే వెళ్ళడానికి అప్పుడు మన నాకు కుదరలేదు. తర్వాత తన అమ్ముడు తర్వాత వెళ్ళాను, ఒక టెన్ డేస్కి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి ఆయన అవుట్డోర్ వెళ్ళి ఉన్నాడు, ఆయన బంగ్లాదేశ్ వెళ్ళి ఉన్నాడు అవుట్డోర్. వాళ్ళ ఆవిడ ఉంది. ఇట్లా అమ్మ నమస్కారం పెట్టి ఇట్లా అమ్మ అని చెప్పానంటే ఇక్కడ కార్డులోకి ఇట్లా వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి లేచిన వల్ల మా ఈగలా మా ఇంటి చుట్టూ చుట్టుకున్నారు. తనే ఇదిగా ఉందని చెప్పాను. సరే సరే ఇక తనని వదిలేసి నేను ఇంటికి వచ్చాను. తను వచ్చినాక వద్దామని అని చెప్పాను. ఇంటికి వచ్చాను. ఇక సంవత్సరం మళ్ళీ వెళ్ళలేదు. మళ్ళీ ఎగ్జామ్ పని చేసుకుంటూ ఉన్నాం ఇంటి దగ్గర. ఎగ్జామ్ పని చేసుకుని మళ్ళీ ఇంటికి మళ్ళీ సంక్రాంతికి మళ్ళీ వచ్చాడు తను. మళ్ళీ మళ్ళీ వెళ్ళి అడిగాను నేను. వెళ్ళి అడిగితే నేను ఇంతకు ముందు రమ్మని చెప్పాను కదా అని చెప్పాను అన్నాడు. తర్వాత నేను ఇంటికి వచ్చాను మాస్టర్ గారు, మేడం గారు లేదని చెప్పింది. అదే నేను వచ్చాను నేను.
ఇదంతా ఏం చెప్పలేదు మాస్టర్?
అయ్యో ఎంత మనకి మనకి తాడు భాగం లేదు అప్పుడు ఇవన్నీ చెప్పుకుంటూ కూర్చుంటే ఫస్ట్ ఇంటికి పోయి బయటికి అంటాడు. ఆ తర్వాత ఆయన్ని మళ్ళీ అడిగితే మళ్ళీ వచ్చి అన్నాడు. మళ్ళీ వెళ్ళేటప్పటికి ఆయన ఇక్కడ సనాల్ సైడ్ ఏటో మళ్ళీ షూటింగ్ వచ్చాడు ఆయన.
ఓకే.
మళ్ళీ కుదరలేదు. వినోద్ కుమార్ షూటింగ్ దీనికి వచ్చాడు ఆయన. మళ్ళీ ఏంటి పరిస్థితి అర్థం కాలేదు. మళ్ళీ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి మళ్ళీ ఎగసాయంకే ఇదే అయ్యాను. కేసరబారు ధర్మ అనే ఒక ఆయన ఉన్నాడు, కోటీశ్వరుడు సౌదీ గారు. వాళ్ళ పొలాలు మా మేనమామ గారు ఆయన కావిలు కాస్తూ ఉంటాడు.
ఓకే.
ఆయన అదే ఈయన ఆయన రెండో రోజు మూడో రోజు మా పొలం మీదకి వచ్చాడు కారు వేసుకుని. మా మామయ్య గారు అదే ఆయన వస్తున్నాడు నువ్వు దగ్గర ఆయనకి పరిచయం చేస్తాను సరే. అప్పటికే ఆయన దగ్గరికి కూడా నేను వెళ్ళలేకపోయాను పొలం. మళ్ళీ ఇంటికి తర్వాత మళ్ళీ రెండు రోజులు ఆయన మళ్ళీ ఇంటికి వెళ్ళాను.
ఓకే.
మా మామయ్య గారిని తీసుకుని ఇంటికి వెళ్తే రేపు మార్నింగ్ రెడీ అయిపోయి వచ్చాను నువ్వు, నేను నెల్లూరు వెళ్తున్నాను అని చెప్పాను. ఆయన ఇట్లా ఫలానా వెంకటరామయ్య గారికి పరిచయం చేస్తారని అనుకోలేదు.
వెంకటరామయ్య గారు అంటే కొణిదెల వెంకటరామయ్య గారు, చిరంజీవి గారి ఫాదర్.
కొణిదెల కొణిదెల వెంకటరామయ్య గారు.
ఓకే.
ఆయన పరిచయం చేస్తానని అనుకోలేదు. ఈయన ఏదో పనుల దగ్గర తీసుకెళ్తున్నాడు అని అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకి రెండు మూడు నాలుగు గెస్ట్ హౌస్లు ఉన్నాయి నెల్లూరులో.
ఓకే.
అక్కడి నుంచి వాళ్ళ పొద్దు ఆ నైట్ అంతా ఉన్నాను అక్కడ, ఆయన దగ్గరే ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి వెంకటరామయ్య గారి ఇంటికి వెళ్ళాను. వెళ్తే ఆయన వాళ్ళిద్దరికి మంచి సమాధానం, వాళ్ళకి తెలుసు బాగా. అంటే ఈయన సారే కాంటాక్ట్ నెల్లూరు.
ఓకే.
ఎవరు ధర్మ గారు, నెల్లూరు అంతా సారే కాంటాక్ట్. సారు వెంకటరామయ్య గారు ఎక్స్ఐ ఎస్ఐ కదా, ఎస్ఐ.
అవునవును.
దాని మీద వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు. చాలాసేపు కూర్చొని మాకు మళ్ళీ అక్కడ కాఫీ తెచ్చిచ్చింది మేడం గారు, అందరం దాని ముగ్గురు కలిసి తాగాం. తర్వాత ఒక లేఖ ఒకటి రాసిచ్చాడు ఆయన, ఒక లే ఒక లెటర్ ఒకటి రాసిచ్చాడు
చిరంజీవి నాన్నగారు.
చిరంజీవి గారు నాన్నగారు. ఇది తీసుకెళ్ళి నాగబాబుకి ఇయ్యి అన్నాడు.
ఓకే.
తీసుకెళ్ళి చీని మళ్ళీ చెన్నై వెళ్ళిపోయాను. అక్కడి నుంచి అటు నుంచి చెన్నై వెళ్ళాను, నెల్లూరు నుంచి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు గేటు దగ్గర. అక్కడ అక్కడ అమ్మాయి ఇక్కడ అమ్మాయి షూటింగ్ ఒక రోజు రెండు రోజులు చేసి ఉన్నారు. ఉన్నాడు గేటు దగ్గరే ఉన్నాడు.
ఇంకా మూవీ రిలీజ్ అవ్వాలా? పవన్ కళ్యాణ్ గారు హీరో అవ్వాలా?
కాల హీరోలు అంటే స్టార్ట్ చేశారు, సినిమా స్టార్ట్ చేశారు.
ఓకే.
తనకిస్తే తన సింపి చదివి ఇది ఇక్కడ లేడు నాగబాబు, ముగ్గురు మనగాళ్ళు హైదరాబాద్లో అపోలో హాస్పిటల్ దగ్గర జరుగుతుంది, అక్కడికి వెళ్ళండి అన్నాడు. మళ్ళీ ఇక నాకు ఛార్జీకి కూడా డబ్బులు
<laughs>
రెండు మూడు ఈ వారం అంతా తిరిగాను కదా. సరే ఇక మళ్ళీ అట్లాగా తంటాల పడతా వచ్చాను. మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటికాడ మళ్ళీ మా నాన్నగారిని, మా నాన్నగారు ఏంది నీకు నువ్వు నల్లగా ఉంటావు, నిన్ను ఎవడ పెట్టుకుంటావు సినిమా ఫీల్డ్లో, నీకు ఏం తెలుసు అసలు సినిమా సినిమా ఫీల్డ్ అంటే ఒక తెల్లగా ఉండాలి, మంచి ఇది ఉండాలంటే. సరే నేనేమన్నా అంటే రాజమౌళి నల్లగానే ఉండేవాడు కదా, ఆయన నల్లగానే ఉండేవాడు కదా, ఆయన చూస్తే ఆయన కూడా ఇంచుమించు అలాగే ఉంటాడు.
మీ ఊర్లో మీరు చూస్తున్నప్పుడే ఆయన స్టార్ అయ్యారు.
మన కళ్ళ ముందు స్టార్ అయిపోయాడు అట్లా అనుకునేవాడు నేను.
అవును.
తర్వాత మళ్ళీ ఏదో కాసిన డబ్బులు తీసుకొని మళ్ళీ చిన్న హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్ నాకు అసలు ఏం తెలియదు, హైదరాబాద్ అంటున్నారు తప్ప నాకు అసలు ఏం తెలియదు. ఆ ట్రైన్ ఎక్కాను, ట్రైన్లో ఒక ఇద్దరు పరిచయం అయ్యారు హైదరాబాద్లో, దిల్సుఖ్ నగర్ ఏరియా వాళ్ళది. వాళ్ళు చెప్పాను వాళ్ళకి, నా పక్కనే కూర్చొని వాళ్ళకి చెప్పాను నాకు ఇట్లా తెలియదు అంటే, నువ్వు చిరంజీవి గారి దగ్గరికి వెళ్తున్నావా, చిరంజీవి గారు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు తెలుసా చిరంజీవి అని అంటే ఏం చెబుతున్నారు వాళ్ళు, అనుకుంటున్నారు వాళ్ళు. సరే నా ఎమ్మటి రండి, నాకు అపోలో హాస్పిటల్ చూపించండి అని చెప్పిన వాళ్ళని తీసుకొచ్చి ఆయన అపోలో హాస్పిటల్ కాడికి ఆటోలో నేరుగా ఆటోలో వెళ్ళి వెళ్తే మా ముగ్గురికి వాళ్ళిద్దరికి నాకు కూడా ఆయన నాగబాబు గారు మొన్న టిఫిన్ పొద్దునే వెళ్ళేసి పొద్దుగే వెళ్ళిపోయాం కదా, అంటే టిఫిన్ పెట్టించాడు.
ఓకే.
టిఫిన్ టిఫిన్ పెట్టినాక వాళ్ళు సినిమా షూటింగ్ చూడటానికి వాళ్ళు అటు వెళ్ళారు.
హ్మ్.
ఏ నాలుగు గారితో కాసేపు మాట్లాడాను. ఏ కృష్ణానగర్లో యూనియన్ ఆఫీస్ ఏదో పెట్టారట్టుకుందిరా, తెలియదు నాకు.
హ్మ్.
అక్కడికి వెళ్ళు, నేను చెన్నైలో తీసుకుంటావా ఇక్కడ తీసుకుంటావా అన్నాడు ఆయన. అడిగాడు కార్డు.
కార్డు. హ్మ్.
మీరు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటాను సార్ అంటే, మీరు ఇక్కడే ఉన్నారు కానీ మేము ఇక్కడే సెటిల్ అయిపోతాం ఇక్కడ అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇక్కడే హైదరాబాదే.
హైదరాబాద్. హ్మ్.
అలాగే నేను కూడా ఇక్కడ తీసుకుంటాను సార్ అంటే కిందకి వెళ్ళి డౌన్లో వెళ్ళి ఆ కృష్ణానగర్లో ఒక చిన్న షట్టర్లో ఉంటుంది ఆఫీసు, అక్కడ నుంచి తీ ఎవరన్నా తీసుకుంటా అక్కడి నుంచి.
హ్మ్.
అప్పుడు ఉంగరాజు అని ఇద్దరు ముగ్గురు ఉన్నారు అక్కడ, టైగర్ అప్పారావు వాళ్ళు వీళ్ళు. వాళ్ళని తీసుకొని వెళ్ళాను. వెళ్తే వీళ్ళు దానికి ముందు డొనేషన్ కోసం తిరుగుతూ ఉన్నారంట ఆయన దగ్గరికి, హీరోల దగ్గరికి.
ఓకే. యూనియన్ యూనియన్ డొనేషన్ కోసం. హ్మ్.
ఈయన హీరోలందరూ కాడ తిరుగుతానంట, అది తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చి తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆయన దగ్గరికి వీడికి ఈయన కార్డు కావాలరా, ఫైటర్ కార్డు, ఆయన ఈయన కొంచెం సాదుకోండి మీరు అని, ఆ వర్క్ గిర్క్ అయినా కొంచెం చూసుకోండి అని.
హ్మ్.
ఆయన ఎంత ఇచ్చాడనే నాకు తెలియదు. ఒక చెక్ అయితే రాసిచ్చాడు ఎవరు నాగబాబు గారు.
హ్మ్. హ్మ్.
నాకైతే రెండో రోజు సాయంత్రం కార్డు తీసుకుని వచ్చారు.
ఒక్క రోజులో అంతా అయిపోయింది.
ఒకరోజు ఎంత అయిపోయింది.
హ్మ్.
తర్వాత డబ్బులు ఉన్నాయా అన్నాడు. నా దగ్గర ఇంకేం లేవాడు.
<chuckles>
మరి పొద్దున్నే ఎలా వచ్చాను, ఏదో ముప్పై రూపాయలు ఏమన్నా అది ట్రైన్ ఖర్చు పెట్టాను, ఈ ఆటో వీళ్ళే ఇచ్చారు నాకు తెలియదు.
హ్మ్.
ఆయన అప్పుడు ముందు ఆ ఏడు వందలు అంత జైలు ఏడు ఏడు వందలు తీసాడు. సరే ఈ పెట్టుకో సాయంత్రం దాకా అని చెప్పాను. ఆయన సాయంత్రం దాకా ఉన్నాను, అక్కడే ఉన్నాను.
హ్మ్.
సాయంత్రం ఒక రెండు వేలు ఇచ్చేసాడు. రెండు వేలు ఇచ్చి వెంకటగిరిలో రూమ్, అక్కడ చిన్న రూము తీసుకో.
హ్మ్. ఏ సంవత్సరం ఇది?
అదే అదే ముగ్గురు మనగాళ్ళు, అదే నైంటీ టూలో నైంటీ త్రీలోనే అది ముగ్గురు మనగాళ్ళు చదువుతాం.
అప్పుడు రెండు వేలు అంటే చాలా ఎక్కువ కదా!
ఎక్కువే కావాలి.
హ్మ్.
రెండు వేలు ఇచ్చాడు. రూమ్ కావాలి కదా, రూమ్ కావాలా నాకు, కున్నదడి కావాలి.
మీ ముక్కు మొహం తెలీదు. మీతో బంధుత్వం లేదు.
ధర్మా గారు వచ్చారండి.
కేవలం వాళ్ళ నాన్నగారు ఒక లెటర్ పంపించారని చెప్పి నాన్న మాట పోకూడదని చెప్పి సూపర్.
వాళ్ళ నాన్నగారు మాట.
ఆ!
ధర్మా గారు వచ్చారు కదా, ఎవరు పంపించారు నిన్న అక్కడికి నాన్నగారి దగ్గరికి అంటే ధర్మా గారు వచ్చారు కదా.
హ్మ్. హ్మ్.
ధర్మా గారు ధర్మగారు అంటే అప్పట్లో ఆ చుట్టుపక్కలంతా రెండు మూడు వందల ఎకరాల పొలాలు ఉన్నాయి.
ఓకే.
ధర్మగారు పంపించిన వాటికి అందరికీ కొంచెం ఇదైంది.
హ్మ్.
అయినా ఆయన ఆయన ఏంటో నాకు తెలియదు, నేనేంటో తనకు తెలియదు పాపం.
అదే కదా! ఆ!
ఆ వెంకటగిరిలో ఒక చిన్న రూమ్ తీసుకున్నాను, మూడు వందల కిరాయి.
హ్మ్. సో, ఇక్కడ చిన్న క్వెషన్ సార్. అంటే చిరంజీవి గారు ఎలాంటి సాయాలు చేస్తారో, పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వారో, నాగబాబు గారు ఎలాంటి వారో మాకందరికీ తెలుసు.
చెప్పండి.
మీలాంటోళ్ళు కూడా చెప్తుంటారు, వింటుంటాం.
అవునవును అవును.
వాళ్ళు చేసే మంచి కార్యక్రమాల గురించి. అయితే వెంకటరామయ్య గారి గురించి చాలా మందికి తెలియదు. వాళ్ళ ఫాదర్ గురించి. మీరు ఆయన్ని ప్రత్యక్షంగా చూసిన మనిషి.
నేను చూశాను,
సో, ఆయన ఎలా ఉండేవారు సాటి మనుషులతో గాని, మీరు వెళ్లి కలిసినప్పుడు గాని అసలు ఎలా మాట్లాడారు? ఎలా రిసీవ్ చేసుకున్నారు?
చాలా మంచిగా మాట్లాడతాడు ఆయన, మంచిగా మాట్లాడతాడు.
హ్మ్.
మంచి కాఫీ టీ తాగినా బయటికి పోనాడు ఆయన, మంచి మనస్తత్వం.
హ్మ్. ఓకే.
నేను రెండుసార్లు వెళ్ళాను ఆయన దగ్గరికి.
హ్మ్.
హైదరాబాద్కి వచ్చి మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ ఒకసారి మళ్ళీ ధర్మాగారి దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ ఓకే ఇరుక్కున్నాక కొంచెం ఆవేశం పై ఆవేశం సినిమా చేశాను. ఆవేశం, అంకుశం, రాజశేఖర్ గారు ఇది చేశాను.
రాజశేఖర్ గారు
కొంచెం నాకు చేతిలో డబ్బులు పిగిలిని అప్పటికి నేను మంచి బాడీ రెడీ చేసేసుకున్నాను. నాకు వర్క్ మొత్తం బాగా ఫుల్ స్పీడ్గా అర్థమైపోయింది. తర్వాత ఇక్కడ కొంచెం ఇంటికి వెళ్దాం, ఇంటికి వాళ్ళకి ముఖం చూపించేద్దాం అని నేను డామ్ డోమ్కి వెళ్ళాను. వెళ్ళి ధర్మగారి కాళ్ళ మీద పడి ఆయన నమస్కారం చేశాను. ఆ తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళాను, వెంకటరామ గారి దగ్గరికి వెళ్ళాను.
ఏంది అప్పుడు ఆయన రియాక్షన్ ఏంది?
ఆయన చాలా చాలా ఇదే అయ్యాడు వెంకటరామ గారు. జాగ్రత్త అని చెప్పి ఏంది పెట్టి తట్టాడు.